సభ అధ్యక్షులు మన హిందూపురం పార్లమెంటు అధ్యక్షుల వారైన అంజనప్ప గారికి, వేదికను అలంకరించిన మన మంత్రివర్యులైన సబితమ్మ గారికి, మన పార్థసారథి గారికి, కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇంకా ఎమ్మెల్యేలకు, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, యువతకు, మా మహిళా సోదరిమణులకు, పోలీస్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మినీ మహానాడు ప్రతి నియోజకవర్గంలో భారీ ఎత్తున ప్రతిరోజు కూడా మనం జరుపుకున్నాం. దాంట్లో భాగంగానే మన హిందూపురం జిల్లాలో, మన పుట్టపర్తి జిల్లాలో ఈరోజు ఘనంగా మినీ మహానాడు జరుపుకుంటున్నామంటే దానికి కారణం తెలుగుదేశం కార్యకర్తలని ప్రత్యేకంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలు లేకపోతే ఈ రోజు మినీ మహానాడు లాంటివి జరుపుకునే వాళ్ళం కూడా కాదని కూడా చెప్తున్నాం. ఈ రోజు మనం పెద్ద అయిన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మినీ మహానాడు కానీ మహానాడు కానీ ఈ విధంగా కూడా జరుపుకుంటున్నామంటే అది కారణం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి కూడా దక్కుతుంది. సార్ పార్టీ పెట్టి చెప్పుకోవచ్చు. ఈరోజు ఎంతో మంది ఎంతో మంది పెద్దలంతా కూడా మాట్లాడారు. చాలా గొప్ప గొప్ప విషయాలు మనకు తెలియను కూడా తెలియజేసిన లీడర్ కూడా మనం ఒక్కసారి కృతజ్ఞతలు కూడా చెప్పాలి. ఇంతమంది మన పీకే పార్థసారథి గారు కూడా దాదాపు తన అనుభవం అంతా ఇక్కడ ప్రతి ఒక్కటి అర్థమయ్యేలా కూడా చెప్పారు. ఎందుకంటే అవన్నీ విషయాలు కూడా తెలుసుకోవాలా. మనకు టైం తక్కువ ఉన్నా అలాంటి వాళ్ళు కూడా చెప్పిన కూడా తెలుసుకునే బాధ్యత మనకు ఉండాలి. అప్పుడుండే పెద్దవాళ్ళు ఇప్పుడు లేరు. ఇప్పుడంతా చిన్న అంటే యువత ఉన్నారు కాబట్టి వాళ్ళకు తెలియాలంటే టైం తీసుకొని కూడా కొన్ని విషయాలు కూడా తెలియజేసే బాధ్యత మనం కూడా తీసుకోవాలని కూడా చెప్తున్నాం. ఈ రోజు ఇక్కడ పేదలందరూ కూడా మాట్లాడుతున్నామంటే మీ అందరి కష్టమే. వేదిక మీద మేమున్నాం, వేదిక కింద మీరున్నారు. కష్టపడే వ్యక్తులు మీరు, మీరు వేదిక కింద ఉంటే మేము ఇక్కడ పైనుండే పరిస్థితులు కూడా ఏర్పడినాయి. ఈ కష్టమంతా మీదే అని కూడా నేను చెప్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త ఐదు సంవత్సరాలు కష్టపడినారు. ఎన్ని కేసులు పెట్టారు. మేము ఇరవై పెట్టాం, నలభై పెట్టామని మా లీడర్లు మేము చెప్పుకునేదానికన్నా మా కార్యకర్తలు ఒక్కొక్కరి మీద ఇరవై ముప్పై కేసులు వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా పెట్టించారు. ఆ రోజు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ ఎమ్మెల్యేలుగా ఉండేవాళ్ళు ఏదో చిన్న చీమ కొట్టిందన్నా వెంటనే పోలీసులు చెప్పి అతి దారుణంగా కూడా కేసులు పెట్టించారు ఆ రోజు. కానీ ఈ రోజు కేసులు పెట్టాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు భయపడే పరిస్థితులు ఈ రోజు కూడా ఉన్నాయి. పోలీసులు కూడా ఒక్కసారి తెలుసుకోండి. నేను అందరినీ నేను అనను, కొంతమంది కూడా చెప్తున్నాం, ఇంకా ముసుగులోనే ఉన్నారు. ఆ ముసుగు కూడా మీరు కూడా తొలగించాలని ఆ సోదరులు కూడా నేను తెలియజేస్తున్నాం. ఏదైనా గొడవలు జరిగినాయంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం కార్యకర్తల మీదే కేసులు పెడుతున్న విషయం ఇక్కడ మంత్రివర్గ కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రకంగా మన జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా మన తెలుగుదేశం కార్యకర్తలే ఇబ్బంది పడే పరిస్థితులు ఈ రోజు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నాం. అధికారులు కూడా చాలా మంది, ఇంకా చాలా మంది ఆఫీసర్లు కూడా చేంజ్ చేసుకోలేకపోయినాం. ఇంకా ఇంకా వైఎస్ఆర్ కండువాలు కప్పుకొని పని చేస్తున్నారమ్మా మంత్రి గారు. ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఎక్కడ పోయినా వాళ్ళకి ఏమి పనులు కాలేదని తిరిగి మళ్ళీ మన దగ్గర కూడా వస్తున్న విషయం మంత్రి గారి దృష్టిలో కూడా మీ అందరి ద్వారా ఆమె కూడా మేము తెలియజేస్తున్నాం. చాలా వరకు రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఆ రెవెన్యూ సమస్య పరిష్కారం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా మా లీడర్లతో ఎమ్మెల్యే మీరు మాట్లాడిపోయేది కాకుండా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని సమస్యలు కూడా పరిష్కారం ఇచ్చేలాగా మా లీడర్ కూడా మేమందరూ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మీ ద్వారా లీడర్లందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. మన మంత్రి గారు కూడా రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు. మంత్రి గారు కూడా చెప్తాం, అసైన్మెంట్ కమిటీ మీటింగ్ మీరు పెడితే మా ఎమ్మెల్యేలు మేము అంటాం, అవి కూడా ఏది చిన్న చిన్న సమస్యలు ఉంటా అవి కూడా పరిష్కరించుకుందామని మా మంత్రి గారు కూడా మేము కూడా తెలియజేస్తామని మీకందరికీ కూడా నేను చెప్తున్నాం. ఇందాక మా ఓబేష్ అన్నారు కార్యకర్తల ఉత్సాహం లేదని, తప్పకుండా ఉత్సాహం వచ్చేలాగా మా నాన్న చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కూడా తీసి తీసుకొస్తున్నాడని కూడా నేను చెప్తున్నాం. చాలా వరకు మన గ్రామాలు అభివృద్ధి చేసుకున్నాం, సీసీ రోడ్లు వేసుకున్నాం, డెవలప్ చేసుకున్నాం, తార్ రోడ్లు వేసుకున్నాం, ప్రతి ఒక్కటి కూడా మనం చేసుకున్నాం. కానీ హౌసింగ్ కూడా హౌస్ సైట్ కూడా ఇచ్చి హౌసింగ్ కూడా మీకు ఇస్తే చాలా వరకు మేము కూడా చెప్పాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి కూడా హౌస్ సైట్ ఇప్పించి ఇల్లు కూడా మేము శాంక్షన్ చేపిస్తామని ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇదే కాకుండా తల్లికి వందనం ఇంకా రాలేదని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొంతమంది గ్రూపుల్లో కూడా పెడుతున్నారు. మీరు కూడా చలామణి చంప కొట్టేలాగా మీరందరూ కూడా వాయిస్ రైజ్ చేయాలని కూడా కార్యకర్తలు చెప్తున్నాం. అయ్యా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీ సైకోలాగా కాదు, మీ సైకో ఇద్దరు పిల్లలకి అన్నదాత మీ పిల్లల మీ ఇద్దరికి కూడా చాలా మందికి తల్లికి వందనం. ఆ రోజు ఇద్దరు కలిపి ఒకటే ఇచ్చారు మా అన్న చంద్రబాబు నాయుడు గారు. లోటు బడ్జెట్ ఉన్న ఇబ్బందులు ఉన్నా మా అన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా ఇస్తానమని మీరందరూ కూడా చెప్పాలని ప్రత్యేకంగా ఇక్కడుండే కార్యకర్తలు చెప్తున్నాం. అదే కాకుండా అన్నదాత సుఖీభవ, వర్షాలు పడుతున్నాయి, పంటలు పెట్టాల, వేస్తే విత్తనాలు వస్తాయి, కానీ మనకు కూడా డబ్బులు కావాలి కాబట్టి మన అన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం కేంద్ర నిధులతో పాటు ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతన్న కూడా అందజేస్తామని ఇక్కడ మా రైతు సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. మా మహిళలు వస్తున్నారు, అమ్మ మనకు కూడా బస్సు ప్రయాణం ఫ్రీ అన్నారు, తప్పకుండా ఆగస్టు పదహైదో తారీఖు ఇస్తానని మొన్ననే మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. మన మహిళలందరూ కూడా ఫ్రీ బస్సు ప్రయాణం కూడా ఉంటుందని ప్రతి ఒక్క మహిళా సోదరి మనందరూ కూడా చెప్తున్నాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా వరకు ఇప్పటికే గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చాం. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడంటే ఒకేసారి మూడు సిలిండర్ కూడా డబ్బు వాళ్ళ అకౌంట్ లోకి వేస్తామని చెప్పిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుంది. కేవలం మూడు వేల రూపాయలంటే పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచారు. భర్త చనిపోతేనే వెంటనే పెన్షన్ కూడా ఇస్తున్నారు. ఇంకా చాలా మంది కూడా పెన్షన్ రాలేదు, రేషన్ కార్డు కూడా లేవు. మొన్ననే మంత్రి గారు చెప్పారు, ఎవరికైతే రేషన్ కార్డు తీసేశారో వాళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకోండి, తప్పకుండా రేషన్ కార్డు ప్రతి ఒక్క కుటుంబానికి ఇస్తానని చెప్పిన ఘనత అది మంత్రి వల్ల కూడా తగ్గుతుందని కూడా చెప్తున్నాం. అదే పెన్షన్లు కూడా లేవు. మేము కూడా వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ సార్ని అడిగి అనంతపురం జిల్లా రెండు జిల్లాలు చాలా కరువు ప్రాంతం, ఈ ప్రాంతానికి పది ఎకరాల పైన వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలా, పెన్షన్ ఇవ్వాలని మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని ప్రత్యేకంగా కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఈ రకంగా మేము ఏమైతే చెప్పామో చంద్రబాబు నాయుడు ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా అన్ని కూడా చక్కబెట్టుకుంటూ వస్తున్నాడని ప్రత్యేకంగా ఇక్కడుండే కార్యకర్తలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. అమ్మ మంత్రి వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి, నేను కూడా ఎంపీ గారు కూడా ఉన్నారు కాబట్టి ఒకటే చెప్తున్నాం. మా అప్పర్ పెన్నార్ ప్రాజెక్ట్ అంటే పేద ప్రాజెక్ట్. నేను మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు సారు. కానీ కూడా చాలా మంది రైతులకి ఇంతవరకు ఇంకా డబ్బులు కూడా రాలేదు. ఎందుకంటే అవి కూడా ఇప్పించే బాధ్యత మనం కూడా తీసుకోవాలి. నేను కూడా తప్పకుండా వాళ్ళు కూడా చేద్దాం. ఇది కూడా మీరు తీర్మానాల్లో కూడా భాగంగా ఇది కూడా తీర్మానాల్లో పెట్టాలని ప్రత్యేకంగా మంత్రి వాళ్ళు కూడా చెప్తున్నాం. అదే విధంగా చెన్నేకొత్తపల్లి మండలంలో హార్టికల్చర్ హబ్గా పెట్టాలని కూడా అది కూడా తీర్మానంలో పెట్టాలని కూడా చెప్తున్నాం. అటు రాప్తాడులో దాదాపు జాకీ పరిశ్రమ కూడా ఆ రోజు కూడా ల్యాండ్ ఇచ్చారు. అది కూడా ఇరవై ఆరు ఎకరాలు ఉంది. అది మరి జాకీ రాకపోయినా అదే ప్లేస్ లోనే ఒక పరిశ్రమ ఏర్పాటు చేసేదానికి కూడా తీర్మానం చేయాలని మంత్రి వాళ్ళు కూడా చెప్తున్నాం. అదే అనంతపురం రూరల్ మండలంలో ప్రొటెక్షన్ వాళ్ళు కూడా పెట్టాం. వర్షాలు వస్తే మొత్తం ఖాళీ అంతా మునిగిపోతుంది కాబట్టి చాలా సార్లు మనం కూడా అడిగాం. ఇది కూడా తీర్మానాల్లో పెట్టాలని మంత్రి వాళ్ళు కూడా చెప్తున్నాం. అదే విధంగా ఆత్మకూరు మండలం కానీ రూరల్ మండలం కానీ ఎంఆర్ఓ ఆఫీసు లేక పక్కన ఉన్నాం. దానికి అది కూడా ఒక తీర్మానంలో పెట్టాలని మంత్రి వాళ్ళు కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రకంగా రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి ఇబ్బందులు కూడా తెలుసుకొని చరిత్ర వేరు చరిత్ర కూడా ఈసారి ఐదు ప్యాకేజీలు ఇచ్చేలాగా అది కూడా ఒక తీర్మానం చేయాలని మంత్రి వాళ్ళు కూడా దృష్టి కూడా చెప్తున్నాం. జాతీయ పరిశ్రమ ఆ రోజు జాతీయ పరిశ్రమ వచ్చిందే మా మహిళల మా నియోజకవర్గంలో ఆరు వేల మంది మహిళలకి ఈ రోజు వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడేది. ఒక దుర్మార్గుడు, ఒక సైకో, ఒక తోపు లాంటి ఎమ్మెల్యే రాప్తాడు నియోజకవర్గానికి వస్తే ఆయన చేసిన దుర్మార్గ పాలన దాదాపు నాలుగు పదహైదు కోట్ల రూపాయలు డిమాండ్ చేయడం వల్ల జాతీయ పరిశ్రమ పోయి వెనక్కి వెళ్ళిపోయింది. ఆ ప్లేస్ అదే ఉండింటే మళ్ళీ కూడా ఈ రోజు ఎంత కుటుంబాలు కూడా బాగుపడింది. ఆ ప్లేస్ కే మళ్ళీ కూడా ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత తప్పకుండా ఒక పరిశ్రమ కూడా తెస్తామని మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకుంటామని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ రకంగా ప్రతి ఒక్కటి సమస్యలన్నీ ఉన్నాయి, కానీ చాలా వరకు కూడా సాల్వ్ అయిన మన ప్రభుత్వం వచ్చినాక ఎవరైతే ఇబ్బందులు పడ్డారో కార్యకర్తలు కానీ లీడర్లు కూడా అందరూ కూడా ఇబ్బంది పడ్డాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా మేమందరికీ కూడా తోడుగా ఉంటామని ప్రత్యేకంగా కార్యకర్తలు చెప్తున్నాం. అతి ముఖ్యంగా ఈ రోజు ఇంత గట్టిగా మైక పట్టుకొని మాట్లాడుతున్నానంటే దానికి కారణం కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు, పరిటాల రవి గారిని ఎమ్మెల్యే గారు చేసి రాజకీయాలు పిచ్చబెట్టిన నాయకుడు కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు. ఇందాక మన శ్రీనివాస గారు ధర్మవరం నియోజకవర్గంలో ఆ రోజు బాంబులేస్తే ఎవరున్నారు ఇక్కడ ఒక మగాడని ఎవరున్నారంటే ఒక పరిటాల రవి గారే ఆ రోజు కీర్తిశేషు నందమూరి తారక రామారావు కనిపించారు. ఈ ప్రాంత ప్రజలంతా కూడా గడగడ వణికేవాళ్ళు, జెండా పట్టుకుని ఎక్కడ భయపడే పరిస్థితిలో ఆ పేరు కూడా ఇక్కడ ఆంధ్రాలో ఉండేది. మీ అన్న పరిటాల రవి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతే ఈ ప్రాంతం అంతా కూడా ఖర్చులు, మర్డర్లు, ఫ్యాక్షన్లు లేకోకుండా చేసిన ఏకైక వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారు. మళ్ళీ నా కొడుకు శ్రీరామ్ అదే ధర్మవరాన్ని ఈ రోజు తిరుపతి పదాల మీద వేసుకొని ఈ రోజు నా కొడుకు కాపాడుతున్నాడు. ఒక పెద్ద మనసు, ఒక ఒక పెద్ద మనిషి గొప్పగా ఒక వ్యక్తి ఎవరైనా సరే ఇక్కడ ఉండే వ్యక్తులు కానీ ఎవరైనా సరే నాతో పాటు నీకు సీటు లేదంటే అలాగే ఇంట్లో కూర్చునేవారు. కానీ నా కొడుకు ఆ విధంగా చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అడగతాడని అంటాం. చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం ఇస్తే ఆ నిర్ణయానికి ధర్మవరం నియోజకవర్గ ప్రజలకి పరిటాల కుటుంబం రుణపడి ఉంటాం. ఆ రోజు సార్ చెప్పాడు, ఆ మాట నిలబెట్టిన వ్యక్తి మీ శ్రీరామ్ బాబు అని మీకందరికీ కూడా చెప్తాను. తప్పకుండా ఎవరు ఇబ్బందులు పడద్దని, కష్టపడద్దని. చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించడానికి మేమందరం కూడా ఉన్నామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. కొంతమంది మీరెవరు కూడా అధైర్య పడుకోకుండా తప్పకుండా అందరికీ కూడా న్యాయం చేసేలాగా చేస్తామని ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పరిటాల కుటుంబం, తెలుగుదేశం కుటుంబం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ మీకు పని చేస్తామని ఈ సభాముఖంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. దానికని ఇంకా చాలా సమస్యలు అంటే చాలా లేవు. మన ప్రభుత్వం వచ్చినాక అందరూ మన గుండెల మీద చేతులు వేసి చేసుకొని మనం ఈ రోజు పడుకున్నామంటే దానికి కారణం మన అన్న చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కాదు, ఎప్పటికీ సారు ఉన్నన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉంటారని ప్రత్యేకంగా మీకందరికీ కూడా చెప్తున్నాం. ఎవరైతే కేసులు పెట్టారో కార్యకర్తల మీద, ఆ కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకునే కూడా చెయ్యాలని మన ఇది కూడా ప్రపోజ్ చేయాలని మంత్రి వాళ్ళు కూడా చెప్తున్నాం. ఇప్పటికి కూడా స్టేషన్ చుట్టూ కూడా వాళ్ళు తిరుగుతున్నారు. దయచేసి అది కూడా పెట్టి మన రాష్ట్ర, మన నియోజకవర్గం, సారీ మన రెండు జిల్లాల్లో ఎవరైతే కార్యకర్తలు ఇబ్బందులు పడి కేసుల్లో ఉన్నారో అలాంటివన్నీ కూడా మనం రద్దు చేసేలాగా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తామని మరొకసారి మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, మీరందరూ ఒక తెలుగుదేశం కుటుంబ సభ్యులం. మనమందరికి ఏ కష్టం ఏ నష్టం వచ్చినా తప్పకుండా వేదిక మీద ఉండే వాళ్ళు కానీ వేదిక కింద ఉండే వాళ్ళందరూ కూడా ఒకే కుటుంబ సభ్యులుగా భావించి మీకు ఏది జరిగినా అందరూ కలిసి గట్టిగా మేమంతా మీ ముందుకు వస్తామని ప్రత్యేకంగా ఈ లీడర్లందరి తరఫున మీకందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ, ఆ రోజు రెండు వేల నలభై నాలుగులో పరిటాల రవి అన్నని చంపితే ఇదే కార్యకర్తలు కానీ ఇవే లీడర్లందరూ కూడా ఆ రోజు కట్టి పట్టుకుని నిలబడి పార్టీని కూడా నిలబెట్టుకున్నాం. అందుకని ఈ రోజు ఏ కష్టం నష్టం వచ్చినా మేమందరం కూడా తోడుగా ఉండామని మరొకసారి తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు.